మనకి సామాన్య ప్రజలకి ఎవరికైనా సరే ఏ ప్రభుత్వం వచ్చినా సరే మాకు పథకాలు అందియాలా, మంచి పరిపాలన కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటాం మనము. అయితే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు ఏదైతే అమ్మఒడి కానివ్వండి, చేయూత కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, ప్రతి ఒక్క పథకం అన్నీ ఏదైతే హామీ ఇచ్చాడో హామీ ఇచ్చిన పథకాలన్నీ 100కి 100% నెరవేర్చారు. ఇదైతే 100కి 100% పక్కా. అయితే tdp party గెలిచిన తర్వాత సేమ్ పథకాలు, సేమ్ అంటే సేమ్ పథకాలు బాబు గారు మేము కానీ చేస్తాము, జనసేన పార్టీ కూటమి పార్టీ మేము కానీ చేస్తామని ప్రకటించింది. ఏదైతే అమ్మఒడిని తల్లికి వందనం కింద, జగనన్న గోరుముద్ద, ఇవన్నీ చాలా అంటే చాలా పథకాలు ఉన్నాయి. ఈ పథకాలన్నిటికీ tdp ప్రభుత్వం ఖచ్చితంగా చేస్తామని ఇచ్చారు. కానీ చేసేది పక్కకు పెట్టండి, వీటన్నిటికీ పేర్లు మార్చేసామంటే తొందరగా మార్చేశారు. కానీ పథకాలు అమలు చేయడంలో లేట్ చేస్తున్నారండి. చూడండి, ప్రజలకు కావాల్సింది ఏంది? పేర్లు అంటే మార్చుకోండి, మీ ఇష్టం. మీరు ఏ ప్రభుత్వం వచ్చిందంటే ఆ ప్రభుత్వానికి అనుకూలంగా పేర్లు మార్చుకుంటారు, పేర్లు పెట్టుకుంటారు. కానీ ప్రజలకు కావాల్సింది ఏంది? పేర్లు మార్చే కంటే పథకాలు అమలు చేయడంలో ముందుండాలా. పథకాలు అమలు చేసిన తర్వాత పేర్లు మార్చుకోండి, లేకపోతే పేర్లు మార్చి పథకాలు అమలు చేయాలి తొందరగా. అలా అమలు చేయకపోవడము, పేర్లు అయితే యథావిధిగా ముందే మార్చేసుకోవడము, మార్చేసుకున్నారు. పార్టీ వచ్చింది, tdp party గెలిచింది, పేర్లు అయితే మార్చారు. కానీ పథకాలు ఎప్పుడు అమలు చేస్తారు? ఇప్పుడు ప్రజలందరూ కోరుకునేది ఏంటిది? మాకు పథకాలు ఎప్పుడు అమలు చేస్తారు, పథకాలను ఎప్పుడు కొనసాగిస్తారని ఎప్పుడు. కానీ ఇప్పటికీ దానికి ఒక్కటంటే ఒకటి లేకుండా పోయింది. ఏదైతే తల్లికి వందనం కింద అమ్మ ఒడి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు, దానికి తల్లి వందనం అని పేరు మార్చుకున్నారు. పేరు మార్చుకున్నారే కానీ దానికి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినట్టుగా తొందరగా tdp party అంత తొందరగా ఇవ్వలేకపోతుందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న లోకేష్ బాబు గారు కానీ చెప్పారు, ఈ సంవత్సరం అయితే ఏ అనేదే లేదు, వచ్చే సంవత్సరం రోడ్ మ్యాప్ వేయించి ఉపాధ్యాయులను కూర్చోబెట్టి అధికారులను కూర్చోబెట్టి అప్పుడు అమలు చేస్తామన్నారే తప్ప ఇప్పటికైతే అమలు చేసే ఈ సంవత్సరం అయితే లేదని కళాఖండిగా చెప్పినారనే సమాచారం. మొత్తానికైతే ఈ ఏదైతే పథకాలలో అమలు చేయడంలో tdp party fail అయిందనే చెప్పుకోవచ్చు.